నమస్కారం అండి అందరికీ. Ismart Vanta Aunty Inta. ఈరోజు సంక్రాంతి సందర్భంగా చక్రాలు చేస్తున్నానండి. పండగ చేసే చక్రాలు, అరిసెలు ఇవే కదండి. అందుకని ఈరోజు చక్రాలు చేస్తున్నాను. కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను చూడండి. బియ్యం అండి, పుట్నాలు 3 బియ్యం అయితే, 3 గ్లాసులు బియ్యం అయితే 1 గ్లాసు పుట్నాలు వేసుకోవాలండి. పోతే నూనె, నువ్వులు, ఉప్పు, కారం ఇంతవరకు కలుపుకొని తర్వాత పిండి వేయించుకొచ్చిన తర్వాత మళ్ళీ కలిపే విధానం చూపిస్తామండి. స్టవ్ వెలిగిస్తున్నానండి. నూనె కాగేలోపు పిండి కలుపుకుంటే సరిపోతుందండి. ముందు ఆయిల్ పోస్తే కాగుతూ ఉంటుంది. ఈ నూనె కాగేలోపు పిండి కలిపి వేస్తే సరిపోతుందండి. పిండి కలుపుతాను, కలిపే విధానం చూపిస్తానండి. ఇట్లా అండి, పిండి వేయించుకొచ్చి ఇలా కలపాలండి. ఇలా కలిపేసి ఇది ఇట్లా వేయించుకొని రావాలి పిండి. పుట్నాలు బియ్యం కలిపేసి ఇలా పిండి వేయించుకొని వచ్చి కలిపే విధానం చూపిస్తానండి. ఉప్పు వేసుకోవాలండి. ఇలా ఉప్పు వేసి సరిపోయినంత నువ్వులు వేయాలండి. నువ్వులు వేసిన తర్వాత కారం వేయాలి. అన్నీ నువ్వులు, ఉప్పు, కారం అంతా కలుపుకొని ఇట్లా తర్వాత నూనె వేసి కలపాలి. కొంచెం నూనె వేసి కలిపితే చక్రాలు బాగా స్మూత్గా మెత్తగా బాగా ఉంటాయి, గట్టిగా లేకుండా బాగుంటాయి. ఇట్లా కలపాలండి. నీళ్ళు అన్నీ కలిపిన తర్వాత నీళ్ళు వేసి సరిపోయిన నీళ్ళు వేసుకొని ఇట్లా కలిపి చక్రాల గిద్దలతోటి చక్రాలు చేసేయటం. ఇక బండిలో ఒత్తితే సరిపోతుంది. ఇట్లా పిండి తీసుకొని ఇట్లా చేసి ఇలా పెట్టేసేయటం. ఇట్లా ఉడికి కలర్ రావాలండి. ఇట్లా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీయాలి. ఇలాగండి, ఈ కలర్ రావాలి, ఇలాగ తీయాలి. ఇట్లా తీసేసుకోవటం, ఇలా చేసుకోవటం ఇకనే లేదండి. బాగా రుచిగా ఉంటాయి. నువ్వులు వేసాము, ఆరోగ్యానికి కూడా మంచి అండి. ఇట్లా చేసుకోండి మీరు కూడా. Ismart Vanta Aunty Inta share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.